Audio Jungle.
వచ్చాడయ్యో రవి, నింగి సుక్కలతో పరిగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో రవి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి.
Namaskar. It is expected of me to reciprocate for the award bestowed on me.
వచ్చాడయ్యో Ravi, నింగి సుక్కలతో పరిగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో రవి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
సురభి వేణుగోపాల్ లీడర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి.
సురభి లీడర్ గారిని ఇట్రా ఇటు. శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు
వచ్చాడయ్యో రవి, నింగి సుక్కలతో పరిగెత్తింది భూమి.
వేణుగోపాల్ గారిని, సురభి వేణుగోపాల్ గారిని సత్కరిస్తున్నారు.
ఓ ఇచ్చాడయ్యో రవి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. వచ్చాడయ్యో రవి, నింగి సుక్కలతో పరిగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో రవి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
ఈ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ స్పోర్ట్స్ లో కూడా దేశం మనం అనుకుంటాం, అన్ని సర్వాంగాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటే, ధైర్యం ఉంటే, స్థైర్యం ఉంటే ఏమైనా సాధించగలము.
కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి.
మనుషులుగా ఉన్నప్పుడు మానవ సమక్షంలో ఇలాంటి సత్కారం జరగడం సంతోషంగా భావిస్తూ అందరికీ ధన్యవాదాలు.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, సిడబ్ల్యూసి సభ్యులు శ్రీ రుద్రరాజు గారు, కార్యదర్శి శాసనసభ్యులు పెద్దలు కూనంనేని సాంబశివరావు గారు, శాసన మండలి సభ్యులు భాను ప్రసాద్ గారు, పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ గారు, గౌరవ శాసనసభ్యుడు గారు, గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ జేడి శ్రీపాదరావు గారి అభిమానులు, అట్లాగే తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు నిష్ణాతులుగా ఉండి ఈరోజు శ్రీపాదరావు గారి పైన ఉన్నటువంటి ప్రేమతో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి శ్రీ దుద్దిళ్ల శ్రీపాదరావు గారి గురించి మాట్లాడటం అంటే కాంగ్రెస్ పార్టీ గాంధీవాదం గురించి మాట్లాడటం. చాలా మంది ఇప్పుడే మా మిత్రుడు ఉన్నప్పుడు ఆ జిల్లాలో ఉన్నటువంటి పెద్ద నాయకులు శ్రీపాదరావు గారు, సత్యనారాయణరావు గారు, లేకపోతే వెంకటస్వామి గారు, పెద్దలంతా కూడా ఆనాడు వారి విలువల్ని కా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల్ని, గాంధీవాదాన్ని ముందుకు తీసుకొని పోతూ మా అందరికీ మార్గదర్శులుగా ఉన్నారని వారు చెప్పిన మాట వాస్తవం. శ్రీపాదరావు గారు సరే, చాలా మంది అనుకుంటారు నేను శ్రీధర్బాబు గారు చాలా సన్నిహిత మిత్రులు, అట్లాగే శ్రీపాదరావు గారు అట్లా పరిచయం అని చాలా మంది ఆయన కూడా అనుకుంటుంటాడు అప్పుడప్పుడు. కానీ వీరికంటే ముందే నాకు శ్రీపాదరావు గారితో పరిచయం. నేను సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్గా ఉన్నప్పుడు శ్రీపాదరావు గారు స్పీకర్గా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, అది కూడా ఒక సాంస్కృతిక కార్యక్రమం, అట్లాగే పార్టీ కార్యక్రమం, రెండింటిని వారి దగ్గర నుండి తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం బాధ్యత నాకు చెప్పారు. నాకు అప్పటికే శాసనసభ వ్యవహారాలని దగ్గరగా చూస్తున్నటువంటి వ్యక్తిగా ఆ సభాపతి స్థానంలో ఆయన చాలా గంభీరంగా కూర్చొని మీసాలు కూడా పైకి తిప్పారు. శ్రీపాదరావు సభని, సభలో ఉన్నటువంటి మహామహా మేధావుల్ని, చాలా సీనియర్ లీడర్స్ అందరూ కూడా అనేక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, రెండు వందల తొంభై నాలుగు మంది శాసనసభ్యులు, ఉద్దండులు అందరినీ కూడా కంట్రోల్ చేస్తూ ఇటు ప్రభుత్వమే ప్రతిపక్షానికి కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా సభలో చెప్పించేటట్టుగా వారు సమయాన్ని ఇచ్చారు. ఆ పని చేసినప్పుడు వీళ్ళందరినీ గుర్తు తెచ్చుకున్నాను సార్.
ఏడుపుల వ్యవహారాన్ని దానంతా కూడా చదివి కొద్దిగా వాటిని అమలు చేయడం కోసం ప్రయత్నం చేశాం. కానీ అంతగా మాత్రం చేయలేకపోయాం. అంత నిబద్ధతతో వారు అటు గాంధేయవాదాన్ని, ఇటు సామాజిక పరివర్తన కోసం తీసుకోవాల్సిన చర్యల్ని అన్నింటినీ కలగలిపి ఆ ప్రాంత అభివృద్ధి చేస్తూ వేసినటువంటి శ్రీపాదరావు గారి జీవితం తప్పనిసరిగా ప్రస్తుతం రాజకీయాల్లోకి రావాలనుకుని సేవ చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఒక మంచి ఒక పాఠ్యాంశంగా ఉంటుందని నేను చాలా స్పష్టంగా గౌరవంగా చెప్పదలుచుకున్నాను. అట్లాగే సరే వారి కుటుంబ సభ్యులు నా మిత్రులు చెప్పారు, కుటుంబ సభ్యులు మొత్తం ప్రజలకి ఆయన ఇష్టమైంది. శ్రీధర్ బాబు గారు ఎప్పుడు ఫోన్ చేస్తే ఆడున్నానంటే నేను కాటారంలో ఉన్నా, ముత్తారంలో ఉన్నారు. నేను రాష్ట్రానికి ఇంత పెద్ద మంత్రిని చేసి, ఇండస్ట్రీస్ మంత్రిని చేసి, IT చేసి, సభా వ్యవహారాలు ఇచ్చి, హైదరాబాద్లో IT industry ఇంత పెద్ద ఎత్తున పెరిగిపోతా ఉంది, ప్రపంచంలో అంతా తిరిగి వాళ్ళందరూ తీసుకున్నానంటే అదంతా వదిలేసి మళ్ళీ నేను కాటారం పోవాలా, ముత్తారం పోవాలా, మంత్రిని పోవాలా నేను తిరుగుతా ఉన్నారు మీరు. సరే రంగారెడ్డి జిల్లా అంటే ఆయనకి ఎంత పని ఇచ్చినా ఆ పని చేయట్లేదు అని అట్లా ఆ పని చేస్తూనే కొద్ది సమయం దొరికిన రాత్రి పన్నెండు గంటలకు కూడా బయలుదేరి వెళ్ళిపోతాం. అంటే రాత్రి పూట కూడా వారి జీవితం మొత్తం నేను ప్రత్యేకంగా ప్రతిరోజు ఫోన్ చేసి మాట్లాడుతాను, అంటే పలానా దగ్గర నుంచి. సో ఆ రకంగా వారి తండ్రి గారు అప్పచెప్పినటువంటి బాధ్యత ఆ నియోజకవర్గ.
శాసనసభ్యులు పేరు పేరున ప్రతి ఒక్కరు, మరి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన గారు, బీజేపీకి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు హరీష్ పాల్వాయి గారు, రాకేష్ రెడ్డి గారు, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గౌరవ శాసనసభ్యులు పేరు పేరున వేదిక మీద ఉన్న వారందరూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షురాలు శ్రీమతి జయమ్మ గారు, శ్రీధర్ బాబు గారికి లోనికి అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ శాసన సభాపతి స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు గారి ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా వారికి నా ఘన నివాళులు. కాంగ్రెస్ పార్టీ నాయకులైన అందరిలో అజాత శత్రువుగా పేరు తెచ్చుకున్న శ్రీ శ్రీపాదరావు గారు నేటి రాజకీయ నాయకులకు ఆదర్శం. శ్రీపాదరావు గారు మనడి ప్రజలకు చేసిన సేవలు ఎంత గొప్పవో అర్థం చేసుకోవచ్చు. గోదావరి నది ప్రాంతంలో మారుమూల ప్రాంత గ్రామ పంచాయతీ సర్పంచ్గా ప్రజా జీవితాన్ని ప్రారంభించి రాష్ట్రంలో అత్యున్నత శాసన పదవి అయిన శాసన సభాపతి కావడం వారి నిస్వార్థ ప్రజాసేవకు లభించిన గౌరవం. వివిధ సాంగ్ లాంటిది. అన్ని పక్షాలు సంతృప్తి చెందే విధంగా సభను నడ నడపాల్సిన బాధ్యత సభాపతి మీద ఉంటుంది. శ్రీపాదరావు గారు.
కోరుతున్నాను. స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి మెమెంటో అందించి శాలువా అందించవలసిందిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని సన్మానం చేయవలసిందిగా సవినయంగా కోరుతున్నాను. పెద్దలు మంత్రివర్యులు పొన్నం, డిప్యూటీ చైర్మన్ గారైన శ్రీ బండా ప్రకాష్ గారికి జ్ఞాపిక శాలువా అందజేయవలసిందిగా కోరుతున్నాను.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి మెమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాను.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
మెమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాను.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.
ఎమ్మెల్సీ పాముల ప్రసాద్ గారికి మెమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాను. నేను సాంబశివరావు గారికి మెమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాను.
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా.
అందజేయవలసిందిగా కోరుతున్నాను.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి జ్ఞాపిక అందజేయవలసిందిగా కోరుతున్నాను.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఎమ్మెల్యే ఆలేరు రాజా మెంబర్ పెద్దలు వద్దిరాజు గారికి జ్ఞాపిక శాలువా అందజేయవలసిందిగా రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి జ్ఞాపిక శాలువా కోరుతున్నాను.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
Ex central minister Shri Venugopalachari గారు, ఎక్స్ మినిస్టర్ గారికి,
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
ఎమ్మెల్యే లింగారెడ్డి గారికి
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాను లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిశీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా.
జ్ఞాపిక శాలువా అందజేయవలసింది. హరీష్ గారికి మెమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాను. శాలువా అందించవలసిందిగా కోరుతున్నాను.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
కె
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
సంఘ నరసింహారెడ్డి గారికి మెమెంటో శాలువా అందజేయవలసిందిగా కోరుతున్నాను. మెట్రో సాయి కుమార్ గారికి మెమెంటో శాలువా అందజేయవలసిందిగా కోరుతున్నాను. కాంగ్రెస్ సీనియర్ లీడర్ శ్రీ దయాసాగర్ గారికి మెమెంటో శాలువా అందజేయవలసిందిగా కోరుతున్నాను.
ముసలి తాత ముడత ముఖం మురిసిపోయేనే, గుడిసె పాక గుడ్డి దీపం మెరిసిపోయేనే, రచ్చబండ పక్కనున్న రాములోరి గుళ్ళో జంట
వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ.
రంగరంగ సంబరంగ మోగెనే.
వేదిక మీదగా కోరుతున్నాను.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. వచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. అమ్మోరు కన్ను తెరిసిన నవరాత్రి, ఇన్నాళ్ళ సింహ చీకటి తెల్లారే సమయం.